కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఏపీకు కేటాయించిన నిధులపై అనంతపురం జిల్లా గుత్తి పట్టణానికి చెందిన బీజేపీ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు తెగదొడ్డి తిమ్మారెడ్డి హర్షం వ్యక్తం చేశారు మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ ఆర్థిక సంవత్సరంలో ఏపీ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పదహైదు వేల కోట్లు బడ్జెట్ కేటాయించిందన్నారు దీంతో గ్రామీణ రైతు సహకార ఆహార ఉత్పత్తి వ్యవసాయంలో ఉత్పాదకత పెరుగుతుందన్నారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి సీతారామన్కు మరియు ఏపీ సీఎం చంద్రబాబుకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నా పేరు తెగదెడ్డి తిమ్మారెడ్డి అనంతపురం జిల్లా గుత్తి మండలం నివాసి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యంతర కేంద్ర బడ్జెట్ రిలీజ్ చేయడము చాలా సంతోషకరమైన విషయం అందులో భాగంగానే మనం రెండు వేల నలభై ఏడు నవభారత్లో మనకి వికసిత్ భారత్ అనే ఒక విజన్ పెట్టుకొని కేంద్రము ఈరోజు నలభై ఎనిమిది నలభై ఎనిమిది వేల కోట్లు బడ్జెట్ను రిలీజ్ చేసి అందులో భాగంగా మన రాష్ట్రానికి అమరావతి రాజధాని వర్జనాని కోసం పదహైదు వేల కోట్ల రూపాయలని మంజూరు చేయడం చాలా సంతోషకరమైన విషయం అదే కాకోకుండా దేశంలో ఉండేటువంటి అన్ని రంగాలలో సమన్యాయం చేసుకొని ఈరోజు నిరుద్యోగులకి విషయం అయితే వాళ్ళకి యొక్క స్కిల్ డెవలప్మెంట్ విధానంలో కోట్ల రూపాయలని మంజూరు చేసి నిరుద్యోగ సమస్యని తగ్గించి వాళ్ళ యొక్క స్కిల్స్ని ఇంప్లిమెంట్ చేసుకొని వాళ్ళకు ఉపాధి కల్పించే విషయంలో కూడా బడ్జెట్లో చాలా కీలకంగా ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం అదే కాకుండా రైతుల విషయంలో కూడా రైతు ఆహార ఉత్పత్తులు చేసే విధానంలో కూడా రైతులకు చెయ్యూతను ఇవ్వడానికి అన్ని రకాలుగా రైతు రంగాన్ని అభివృద్ధి చేయడానికి కూడా బడ్జెట్లో కూడా ఈరోజు నిధులు మంజూరు చేయడం చాలా సంతోషకరమైన విషయం అదే కాకుండా గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మధ్యతరగతి వాళ్ళు పేదల వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా ఉద్దేశించి వాళ్ళకు ఉన్నటువంటి మినిమం ట్యాక్స్ని తగ్గించేసి వాళ్ళ యొక్క కుటుంబానికి తోడ్పడే విధంగా కేంద్ర బడ్జెట్ రిలీజ్ చేయడం చాలా సంతోషకరమైన విషయం అదే కాకోకుండా ఈరోజు దేశంలో ఎక్కడైతే మనకి రవాణా సౌకర్యం కావాలని రోడ్లు డెవలప్మెంట్ అభివృద్ధి విషయంలో కానీ సదక్ యోజన అనే పథకం కింద వేల కోట్ల రూపాయలు ప్రతి రాష్ట్రానికి సమన్యాయం చేసుకుంటూ దేశాన్ని అభివృద్ధి దిశగా నడు నడుపుకుంటూ వెళ్తున్నటువంటి కేంద్రం చాలా సంతోషకరమైన విషయం అని తెలియజేస్తూ అలా అట్లాగే కేంద్రంలో మొత్తము దేశంలో ఉన్నటువంటి నిరుపేదల కోసం మూడు కోట్ల ఇండ్లను మంజూరు చేయాలని ఒక విజన్ పెట్టుకొని ఆ మూడు కోట్ల గృహాల కోసం పేదవాళ్ళ కోసం కూడా ఈరోజు బడ్జెట్లో మనకి నిధులు మంజూరు చేయడం చాలా సంతోషకరమైన విషయం అంతేకాకుండా కార్మికులకు ఉపాధి విషయము అలాగే ముద్రా యోజన యొక్క రెట్టింపు లోను సౌకర్యం కల్పించి పారిశ్రామికులకు అంటే చిన్న పారి చిన్న చిన్న పారిశ్రామికులకు మధ్యతరగతి పారిశ్రామిక కూడా చేయువడానికి కేంద్రం బడ్జెట్లో రిలీజ్ చేయడం చాలా సంతోషకరమైన విషయం అని తెలియజేస్తున్నాం అంతేకాకుండా అన్ని రంగాల్ని సమన్వయం చేసుకుంటూ ఈరోజు ఒక కీలకంగా ముఖ్యంగా పది రంగాలకి మనం చూసుకున్నట్లయితే పది రంగాలలో కూడా గ్రామీణ ప్రాంతం ఉండేటువంటి మానవ వనరులకు అలాగే పట్టణంలో ఉన్నటువంటి మానవ వనరులకు అన్ని రంగాల్లో సమన్వయం చేసుకొని ఇక్కడ గ్రామీణ పట్టణంతో పాటు అన్ని జిల్లాలకు అన్ని రాష్ట్రాలకు దేశాన్ని కలుపుకొని సమన్వయం చేసుకుంటూ గతంలో ఎన్నడూ లేనంతగా ఈరోజు కేంద్ర బడ్జెట్ రిలీజ్ చేసి గతంలో మనం చూసినాము ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకి ఎప్పుడు కూడా బడ్జెట్ లోడ్ బడ్జెట్ చూపించడము అప్పుల రూపంలోనే మనకి వాళ్ళు బడ్జెట్ని చూపించడం చూసినాం కానీ అభివృద్ధి విషయంలో వాళ్ళు తిరోగమన విషయంలో ఎనికి రివర్స్ పరిపాలన చూసినాం కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి గత పది సంవత్సరాల నుంచి కూడా దినదిన అభివృద్ధి చెందుకుంటూ దేశాన్ని ప్రపంచంలో మొదటి స్థానానికి తీసుకోవడానికి ఒక సంకల్పంతో బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి కేంద్ర బడ్జెట్కి మేమందరం కూడా ప్రజలందరం కూడా వ్యక్తం చేస్తున్నాం ఇట్లా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఈరోజు రాజధాని విషయంలో కానీ మన యొక్క ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఏ కూటంలో భాగంగా కేంద్రం ఇస్తున్నటువంటి అన్ని రకాలుగా సహకార విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారని కూడా మేము తెలియజేస్తూ దేశ ప్రజానీకం కూడా అన్ని రంగాల వాళ్ళు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం భారత్ మాతాకి జై